హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saidurga all in one. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండు మిరపకాయ పచ్చడి అయితే తయారు చేస్తున్నానండి. రెండు కేజీల పండు మిరపకాయలతోటి ఉప్పు ఎంత వేసుకోవాలి, కారం ఎంత వేసుకోవాలి, పక్కా కొలతలతో అయితే తయారు చేసి చూపిస్తానండి ఈరోజైతే. అలానే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఎంతో ఈజీగా పెట్టేయగలుగుతారనమాట. ఇప్పుడు మనం చెప్పుకునే కొలతల ప్రకారం వేసుకోండి. ఇక్కడ వచ్చేసి రెండు కేజీల పండు మిర్చి అయితే తీసుకున్నాండి. బాగా చూస్తున్నారు కదా, ఫ్రెష్ ఉండే కాయలు తీసుకోండి. కొన్ని కొన్ని ఏంటంటే వాడిపోయి కుళ్ళిపోయి ఉంటే అలాంటివి తీసుకోకుండా, చూస్తున్నారు కదా నీరు శాతం కూడా ఎక్కువ ఉంది కాయల్లోని. నీట్గా మనకి ఇలా ఉండాలి కాయలు. మరీ లావుగా ఉంటాయి ఏంటంటే కారం ఉండవు, మరి సన్నగా చిన్నగా ఉంటాయి అవి మరీ ఎక్కువ కారం ఉంటాయి. నేను చూస్తున్నారా మీడియం సైజ్ తీసుకున్నాను, ఇవి నార్మల్ కారం ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని తొడిమలు తీయకుండా శుభ్రంగా కడిగేసుకుందాము. మందులు జల్లుతూ ఉంటారు కదా కాయల పైన, అందుకని శుభ్రంగా ఒకటి రెండు సార్లు కడిగేసుకోండి. శుభ్రంగా ఇలాగా తొడిమలు తీయకుండానే కడిగేసుకోవాలి. తొడిమలు తీసి కడిగేసారంటే నీళ్ళన్నీ కూడా లోపలికి పోతాయి. ఇలా మొత్తం అన్నీ కూడా కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వాడిన తర్వాత ఒక బట్ట పైన మనం ఆరేసేసుకోవాలి. ఫ్యాన్ వేసుకొని, తడి ఏమి ఉండకూడదు మనం పచ్చడి పెట్టుకునేటప్పుడు. అందుకనేసి విడివిడిగా ఇలా పల్చిగా ఆరేసుకొని ఏ కాయ కాకాయ ఇలా తుడిచేసుకోండి. తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకొని బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడు తొడిమలు తీసి వీటిని మధ్యలోకి తుంచుకోవాలి. ఒక కాయ వచ్చేసి మూడు ముక్కల నుంచి నాలుగు ముక్కల వరకు కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ తొడిమలు తీసేసాను. ఇలా మధ్యలోకి విరిచేసుకోండి. ఇలా విరవలేము అన్నవాళ్ళు చాకు పెట్టి కూడా కో కోసుకోవచ్చు అనమాట. మధ్యలో కట్ చేసుకొని మనం అన్నీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వాటర్ శాతం ఎక్కువ ఉండాలన్నమాట, పచ్చడి బాగుంటుంది అప్పుడు. ఇక్కడ వచ్చేసి రెండు కేజీలు మిర్చి అయితే మనం మధ్యలోకి తుంచేసుకున్నాం కదా, కట్ చేసుకున్నాము. అలానే రెండు కేజీలకు గాను ఇక్కడ రాళ్ళుప్పు అయితే తీసుకున్నాను. రెండు కేజీలకి నాలుగు వందల గ్రాములు అయితే ఫస్ట్ తీసుకున్నానండి. మనం మళ్ళీ పచ్చడి లాస్ట్లో తాలింపు పెట్టుకున్నప్పుడు మళ్ళీ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకుంది. ఇక్కడ వచ్చేసి చింతపండు కూడా నాలుగు వందల గ్రాములు తీసుకున్నానండి. అసలైతే కిలోకి పావు కిలో లెక్క అంటారు, నేను ఇంకా తగ్గించే చూపిస్తున్నాను అనమాట. సరిపోతుంది మనకి నాలుగు వందల గ్రాములు సరిపోతుంది చింతపండు. మరీ ఎక్కువ వేసినా కానీ పులుపు అనిపిస్తుంది, కారం అనేది చంపేస్తుంది అనమాట పులుపు ఎక్కువైతే. అందుకనేసి నాలుగు వందల గ్రాములు స్టోన్ సాల్ట్ తీసుకున్నాను. అలానే నాలుగు వందల గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇలా మిర్చి కొన్ని వేసుకొని అలానే కొంచెం ఉప్పు కొంచెం చింతపండు వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. మీరు నాలుగు సార్లు పట్టుకుంటారా మూడు సార్లు పట్టుకుంటారా అనేది మీ ఇష్టం అనమాట. మొత్తం చింతపండు ఉప్పు మొత్తం అయితే వాడేసేయాలి వీటిలోకి.
ఇలా వేసేసుకుంటూ ఫస్ట్ అయితే కచ్చబిచ్చగా పట్టుకోవాలి, మరి మెత్తగా రుబ్బుకోవద్దండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో కూడా కుమ్ముకోవచ్చండి పచ్చడిని కచ్చబిచ్చలాగా. రోలు లేని వాళ్ళు ఇలా మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రెండు కేజీలకు గాను ఒక స్పూను పసుపు అయితే పడుతుంది. ఇక్కడ నేను మూడు సార్లు రుబ్బుకుంటాను కాబట్టి ఒక్కో స్పూన్ని మూడు సార్లు కింద వేసుకున్నాను కొంచెం కొంచెంగా. ఇదిగోండి ఈ మాదిరి నలిగితే సరిపోతుంది, మరి మెత్తగా అవసరం లేదు. ఇలా కచ్చాబచ్చాగా మనం నలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక బౌల్లో తీసేసుకోవాలి ఇదంతా కూడా. మరీ ఎక్కువ వేసేసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ మిక్సీ నలగదనమాట. ఇక్కడ నేను మూడు సార్లు కింద వేసాను, చూస్తున్నారు కదా. మొత్తం చింతపండు, ఉప్పు, అలానే ఒక స్పూన్ పసుపు వేసుకొని మనమైతే ఇలా కచ్చపిచ్చాగా రుబ్బేసుకొని ఒక మూడు రోజుల పాటు పక్కన ఊరబెట్టేసుకోండి. ట్వంటీ ఫోర్ అవర్స్ నాన్న సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మూడు రోజులు నానితే బాగుంటుంది అనమాట. చింతపండు బాగా నానిద్ది. మూడు రోజుల తర్వాత మనం దీన్ని మళ్ళీ ఇంకా మెత్తగా రుబ్బుకుందాం. చూస్తున్నారు కదా, త్రీ డేస్ బాగా ఊరిందనమాట చింతపండు, అలానే మిర్చి కూడా. పైన కలర్ వచ్చేసి త్రీ డేస్కి అలా అయిపోయింది అనమాట. లోపల మళ్ళీ రెడ్గా ఉంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుంటాను. ఇక్కడ నేనైతే రెండు సార్లు కింద వేసుకుందాం అనుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసేస్తే ఏమవుతుందంటే మిక్సీ తిరగదనమాట. మనం వాటర్ వేయం కదా, వాటర్ వేయకూడదు ఇందులో అసలు. దీన్ని రుబ్బుకోవాలి. చూస్తున్నారు, ఇక్కడ వచ్చేసి ఒక రెండు వందల గ్రాములు తీసుకున్నాను వెల్లుల్లి రేకలు, దాన్ని సగం సగం వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆవపిండి మనకి రెండు కేజీలకు గాను నాలుగు స్పూన్లు పడుతుంది. ఇక్కడ దీంట్లో సగం వేస్తున్నాను, ఇంకో వాయిలో సగం వేస్తాను. అలానే మెంతిపిండి, మెంతిపిండి వచ్చేసి రెండు కేజీలకి గాను రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. ఈ వాయిలో ఒక స్పూన్ వేసాను, మళ్ళీ వాయిలో ఇంకో స్పూన్ వేస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఆవాలు మెంతులు కూడా లైట్గా వేయించుకొని పొడి చేసుకోండి, బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మెత్తగా అయితే రుబ్బేసుకున్నాము. ఇదే విధంగా ఇంకో వాయి కూడా రుబ్బేసుకుందాము. ఇదే బౌల్లో వేసేస్తాను నేను. ఆ పచ్చడిని ఇంకో బౌల్లోకి వేసేసుకొని మనం మీద పెట్టుకునేది ఇదే బౌల్లో వేసేస్తున్నాను. మనం పచ్చడి తాలింపు పెట్టకపోయినా కానీ ఇలా మెదిపేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇందాక రెండు స్పూన్లు వేసాను కదా, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. అదే మీరు కిలో పట్టుకున్నట్లయితే రెండు స్పూన్లు ఆవు పిండి, అలానే ఒక స్పూన్ మెంతి పిండి అయితే సరిపోతుందండి. కేజీకి నేను చెప్పింది. ఇక్కడ మనం రెండు కేజీలు తీసుకున్నాం కాబట్టి నాలుగు స్పూన్లు ఆవు పిండి తీసుకున్నాను, రెండు స్పూన్లు మెంతి పిండి తీసుకున్నాను.
మెంతిపిండి కొంచెం తక్కువనే వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ వేసుకున్నది సరిపోలేదనమాట నాకు కొంచెం, అందుకనేసి కొంచెం వేసుకున్నాను ఉప్పు. ఇలా రుబ్బేటప్పుడు మనకు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అండి. ఒకవేళ ఎక్కువైతే తీయలేం కానీ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలా ఇది కూడా మెత్తగా అయితే రుబ్బేసుకున్నాను. మరి గంధంలా కాకుండా మామూలుగా రుబ్బుకోండి. కొంతమంది ఏంటంటే ఫస్ట్లోనే వేసేస్తే బాగా మెత్తగా అయిపోతున్నాయి అనుకున్న వాళ్ళు ఇలా బాగా నలిగిన తర్వాత దించేసే ముందు మనం పచ్చడి తీసేస్తాం కదా, అలాంటప్పుడు వేసుకోండి వెల్లుల్లిపాయలు. అక్కడక్కడ పలుకుల్లా తగులుతాయి, బాగుంటాయి. ఇలా పచ్చడి అంతా నేనైతే ఇలా రెడీ చేసేసుకున్నాను. మరీ మెత్తగా గంధంలా కాకుండా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది అనమాట తినేటప్పుడు. ఇప్పుడు దీంట్లో నేను సగం అయితే తాలింపు వేసుకుంటానండి, మొత్తం అంతా వేయను. సగం తాలింపు వేసుకొని మిగతా సగం నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మళ్ళీ ఇది అయిపోయిన వెంటనే అది వేసుకుంటాను అనమాట. అంతా ఒకసారి వేసేస్తే అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇక్కడ వచ్చేసి పావు కిలో వరకు వేరుశనగ నూనె తీసుకున్నానండి. పచ్చళ్ళ నూనె కానీ వేరుశనగ నూనె కానీ బాగుంటుందన్నమాట పచ్చళ్ళకి. పప్పు నూనె అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ ఆవాలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర, అలానే కచ్చాపిచ్చా దంచుకున్న కొన్ని వెల్లుల్లిపాయ రేకలు, అలానే ఒక ఐదు వరకు ఎండుమిరపకాయల మధ్యలో తుంచుకొని వేసుకున్నాను. ఇప్పుడు మనం తాలింపు పెట్టే పచ్చడి వచ్చేసి కిలో ఉంటుందండి. కిలోకే పెడుతున్నాను నేను ఇక్కడ. ఇక్కడ వచ్చేసి కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇంగు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ తాలింపు వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని లైట్గా వేడుందండి. ఈ టైంలో నేనైతే పచ్చడి వేసేస్తున్నాను. ఈ పచ్చడికి ఏంటంటే మరీ చల్లారిపోవాలని అవసరం లేదు, కొంచెం వేడి మీద కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేడి మీద వద్దు అనుకున్న వాళ్ళు తాలింపు బాగా చల్లారిన తర్వాత కూడా కలుపుకోవచ్చండి. ఎలా కలుపుకున్నా ఏం ప్రాబ్లం అనేది ఉండదు. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా మన రెండు కేజీల పచ్చడికి కొలతలు ఎలాగ వేసుకోవాలనేది. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇంకా పచ్చడి వీడియోస్ చాలా ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు bye bye. Thanks for watching.